మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మేకలు సాయంకాలం టైంలో ఈ విధంగా అయితే మంచిగా మేస్తుంటాయి. కంపల్సరీ మేకలు పెంచేవాళ్ళు అంటే గోట్ ఫార్మింగ్ చేసేవాళ్ళు వాళ్ళకు కంపల్సరీ తెలుసు. ఎందుకంటే న్యాచురల్గా ఇలా తిప్పి మేపే వాళ్ళకు కంపల్సరీ తెలుసు. పొద్దుస్థానం మేసింది ఒక ఎత్తు అయితే ఇలా సాయంకాలం టైంలో ఈ విధంగా మేసుడంటే పొద్దుస్థానం అంతా మేస్తే సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటలకు ఎక్కువగా మేస్తుంటాయి మేకలు. అందుకనే ఈ టైంలో మేకలను ఎట్టి పరిస్థితిలో కదలనీయకుండా మేపాలి ఫ్రెండ్స్. చూడండి, అవి ఇష్టంగా మంచిగా తింటాయి. పొద్దుస్థానం ఆడ ఆడ తింటాయి, కొంచెం కొంచెం తింటాయి, ఇలా అది చేస్తుంటాయి. కానీ ఇప్పుడు చూడండి, మంచిగా వాటికి ఇష్టంగా కడుపు నిండా అది తినడానికి ఇప్పుడే ఇదే ఇదే టైం ఫ్రెండ్స్. అందరూ కొత్తగా ఫా ఫార్మింగ్ గోట్ ఫార్మింగ్లోకి వచ్చేవాళ్ళు దయచేసి గమనించ గమనించండి. ఈ విధంగా అయితే ఓపిక ఉండి ఓపిక లేక మాత్రము ఫామ్ మాత్రం స్టార్ట్ చేయకండి. ప్రతి ఒక్కరు ఈ విధంగా వాటిని ఎక్కడ అనగబట్టాలన్నమాట. మనము ముందరికి పోనీయకుండా ఆపాలన్నమాట. ముందరికి అవి పోయిన కొద్దిగా మనం పోయిన పోయినామనుకో ఇక అంతే, అవి మేయవి ఇక ఎటు చూసినా. చూడండి, నేను ఈరోజు పొద్దుస్థానం ఇట్లకెళ్ళి ఇగో చూస్తున్నారు కదా, ఇట్లకెళ్ళి ఇదంతా మేపుకుంటూనే ఉన్నా. ఇదే ప్లేస్లో పొద్దున్న నుంచి ఈ టైం వరకు ఈ విధంగా మేపుకుంటా ఉన్నా. అందుకనే ఈ సాయంకాలం టైంలో కంపల్సరీ మేస్తాయని ఇక్కడ రత్నం చెట్లు మేస్తున్నాయి చూడండి. ఇట్లా ఈ విధంగా అయితే మేస్తాయి. సాయంకాలం కంపల్సరీ మాత్రం ఈ విధంగా అయితే మేపుకోవాలి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఈ విధంగా మేసినాయంటే చాలు, మేకలు తిప్పగా అయిపోతాయి. పొదాసనం ఎంత మేసినా వీటికి నెమరు వేసుకుంటా ఇది అది చేసుకుంటా ఇది చేసుకుంటా ఉంటాయి, దానికే సరిపోతుంది. ఇప్పుడు సాయంకాలం మేసింది మాత్రమే అవి పుట్ట నింపుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా న్యాచురల్గా తిప్పే వాళ్ళకు ఈ నా వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే స్టాల్ ఫీడింగ్ కాదు, ఇట్లా నార్మల్గా మనము పెంచుకుంటాం కదా, చేన్ల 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 దగ్గర ఖాళీ ప్లేస్లలో మేపుకోవడం జరుగుతుంది. ఇక ఇక్కడ మేస్తున్నాయి కదా గునుగు గునుగు అయినా ఇప్పుడు ఏ టైం ఏ ఏ గడ్డి అయినా అల్లమైనా మంచిగా పీక తింటుంటాయి. చూ చూడండి, ఇంకా చూపిస్తాను. ఇట్లా సాయంకాలం వేళ మేకలు అయితే వాటికి ఇష్టమైన ఫుడ్డు మంచిగా తింటుంటాయి ఫ్రెండ్స్. వాటికి ఇష్టమైన ఫుడ్ తింటుంటే మాత్రం వాటిని డిస్టర్బెన్స్ చేయదు. అవి ఎంతసేపు మేస్తే అంతసేపు మేపుకొని చూడండి ఏ విధంగా మేస్తున్నాయి మేకపోతు. అట్లా నీళ్ళు ఉన్నాగానన్నా దాని పక్కకు నిలబడి దానికి ఇష్టమైన గడ్డి అయితే మేస్తున్నాయి. ఎందుకంటే వీటికి మనం ఇట్లా తిప్పి మేపడం ద్వారా వీటికి ఇష్టమైన ఫుడ్ మనము అవి తింటాయి. మనం స్టాల్ ఫీడింగ్ చేయడం ద్వారా ఏంటంటే మనం మనం పెట్టిందే తినాలి అది. ఈ విధంగా అయితే నేను స్టార్ట్ చేసి ఒక టూ ఇయర్స్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అక్కడ అల్లం ఉంది, అల్లానికి ఏ విధంగా పోతున్నాయో. పొద్దుస్థానం ఇట్లా ఎంత మనం కొట్టిన చీదలకు మాత్రం పోవు ఫ్రెండ్స్. ఇలా సాయంకాలం టైంలో వాటికి ఇక జరసేపు అయితే పోతామనే టైంలో మాత్రం కంపల్సరీ ఈ విధంగా చీదలకు పోయినా సరే అవి తినడానికి ప్రయత్నం చేస్తాయి. ఇక ఇంటికి పోయే మూమెంట్లో మాత్రం ఇట్లా అల్లము, ఏ అల్లం అనేది కాదు, వాటికి ఇష్టం ఇష్టమైనది మంచిగా దేవులాడుకొని ఈ విధంగా అయితే తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. లోపలికి చీదలకు ఏ విధంగా వెళ్ళి తింటున్నాయి చూడండి.